హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇంకా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అయితే నడుస్తూ వస్తున్నాయి కదండి. ఇంకా ప్రజెంట్ నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను అనమాట. ఇంకా అప్పటి నుంచి ర్యాండమ్గా తీసిన కొన్ని కొన్ని వీడియోస్ అయితే మీకు ఈ రోజు వ్లాగ్లో షేర్ చేసేస్తాను అనమాట. వ్లాగ్ చివరి వరకు చూసాను, నచ్చినట్లయితే please like, share and comment చేసేయండి. ఇక్కడ అమ్మ నాన్నల దగ్గర నా ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో చెప్పనండి. నచ్చిన ఫుడ్ తింటున్నాను, నచ్చిన చోటుకు వెళ్తూ నచ్చినట్టుగా ఉంటున్నాను అనమాట. నా రూల్స్, రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ కూడా పక్కన పెట్టేశానండి. ఫుల్ రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయాను అనమాట. అలాగే నా లైఫ్ రొటీన్ అనేది చాలా ప్రశాంతంగా ఉండి ఒక స్లో మోషన్లో అయితే ఉండిపోయింది. నెక్స్ట్ అయితే ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈవినింగ్ అనమాట ఇది. ఈవినింగ్ ఇంకా బయటికి వెళ్ళాలండి, అందు గురించి అని చెప్పేసి ఇక్కడ చక్కగా డ్రెస్అప్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏముంటుంది, టీ పెట్టేసుకోవాలి కదా ఈవినింగ్ అయితే. సో ఇక్కడ నాన్నగారికి నాకు టీ పెట్టుకోవడానికి వచ్చేసాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ కిచెన్ అనమాట ఇది, అమ్మ సామ్రాజ్యం అని చెప్పాలి. ఇంకా ఇక్కడ టీ అయితే చక్కగా మరుగుతూ వస్తుంది కదా. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ కప్పులు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇక ఇవైతే డీమార్ట్లో తీసుకున్నానండి నేను. డీమార్ట్కి వెళ్ళినప్పుడు కనిపించినాయి అనమాట. భలే అందంగా ముద్దుగా కనిపించినాయి కదా అని చెప్పేసి ఒక 2 కప్పులు అయితే తెచ్చుకున్నాను. ఇవైతే బయట హ్యాండిల్ లేకుండా మనకి హోటల్స్లో అయితే ఇస్తూ ఉంటారు కదా ఇదే మోడల్లోని. సో అదే మోడల్లో ఇది వచ్చేసి ఇక్కడ కింద హ్యాండిల్ వచ్చిందనమాట. అదనమాట, చాలా బాగున్నాయి కదా చూడడానికి. సో కొత్త కప్పులు మళ్ళీ వాడేయాలి కదా, ఒక ఆనందం కదా. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా ప్రతిరోజు ఇదే కప్పులు అయితే వాడుతూ వస్తున్నాను అనమాట టీకి అయితే అమ్మవారింట్లో. ఇంక ఇక్కడ చూస్తున్నారా, మంచిగా మరిగిన తర్వాత టీ అయితే వేసుకుని తాగేసిన తర్వాత ఇంకా బయటికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా మా పాప అయితే లోపల ఉంది, తను అయితే పిలుస్తున్నాను అనమాట. నేను ఇంకా బయటకు వచ్చేసి ఇక్కడ చూసారా మా మేనల్లుడు కూడా మా కోసం వెయిటింగ్ అనమాట. ఇంక బయట ఇంకా ఈవినింగ్ అంటే చాలండి, 3-4 అయితే చాలన్నమాట టైము. పక్కనే గ్రౌండ్లోకి అయితే పిల్లలు వచ్చేస్తూ ఉంటారనమాట, చక్కగా క్రికెట్ ఆడుకోవడానికి, వాకింగ్ చేయడానికి ఇలా అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాకినాడలో ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ అయితే పెట్టారనమాట. దానికైతే వచ్చేసాం. కంపల్సరీ ఇలా ఎటువంటి క్రాఫ్ట్ బజార్లో ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఉంటే ఇంకా నేను ఇలా కనుక కాకినాడ వచ్చానంటే అవైతే ఒకసారి చూసి వెళ్ళాల్సిందే అనమాట. భలే ఉంటాయండి, భలే చూడగానే అయితే చాలా ముచ్చటేస్తూ ఉంటుందన్నమాట. ప్రతి ఐటెం కూడా చాలా రకాల వెరైటీస్ అన్నీ కూడా పెడుతూ ఉంటారనమాట. ఇక్కడ చూసారా జాడీలు ఎన్ని రకాలు ఉన్నాయో, ఇవన్నీ కూడా పింగాణి అనమాట. మొత్తం అంతా కూడా పింగాణికి సంబంధించిన ఆల్ ఐటమ్స్ అనమాట. మనకి కుండీలు కానీ, కిచెన్ వేర్ ఐటమ్స్ కానీ, డెకర్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా పెడుతూ ఉంటారనమాట. సో చూసారు కదా చిన్న చిన్న టీ కప్పులు ఇవన్నీ కూడా చిన్నప్పుడు ఆడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట మేమైతే. ఇంకా ఇవన్నమాట బయట అయితే ఇట్లా వుడెన్కి సంబంధించిన చైర్స్ ఇవన్నీ కూడా పెడుతూ ఉంటారు. మనకి ఇంటికి సంబంధించినవన్నీ కూడా ఫర్నిచర్ ఐటమ్స్ పెట్టి పక్కనే ఇట్లా పింగాణి పెట్టేసిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత స్టాల్స్ ఉంటాయన్నమాట. అన్నీ కూడా కిచెన్కి సంబంధించినవి, డెకర్కి సంబంధించినవి, అట్లాగే ఇట్లాగా లేడీస్కి సంబంధించినవి ఇవన్నీ కూడా పెడుతూ ఉంటారన్నమాట. బట్టలు కూడా ఉంటాయండి. అన్ని రకాల స్టాల్స్ అయితే ఉంటాయండి ఇక్కడ. ఫుడ్ ఐటమ్స్కి సంబంధించినవి కానీ, హోమ్ ఫర్నిషింగ్కి సంబంధించి కానీ. ఇక్కడ చూసారా పక్కనే కూడా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అనమాట ఇవన్నీ కూడాను. అట్లాగే జ్యువెలరీ లాగనమాట.
ఇంకా మనమైతే అన్నీ ఒకసారి ఒకసారి చూసి వచ్చేయాల్సిన మందనమాట. అంత బాగుంటాయి. ప్రతిదీ కూడా మంచి మోడల్స్ అనేవి ఉంటూ ఉంటాయి. ఎక్కువగా ఇటువంటివి కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇటువంటి క్రాఫ్ట్ బజార్స్, ఎగ్జిబిషన్స్ ఎక్కువగా అనమాట. నేనైతే షాప్స్లో కంటే ఇక్కడేనమాట రేట్స్ అయితే రీజనబుల్గా ఉంటాయి. మనకు వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ తర్వాత ర్యాండమ్గానే అనమాట అప్పుడప్పుడు పెట్టిన వ్లాగ్స్ అండి ఇవన్నీ కూడాని. ఇంకా ఇంకో రోజైతే ఇంకా మా పాప ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా వీళ్ళిద్దరూ చక్కగా నేనేం చెప్పానంటే ఒకసారి రౌండ్స్ వేసేసి వచ్చేయండి అని చెప్పేసి అన్నాను అనమాట. లేదంటే పిల్లలు లేజినెస్ అనేది పెరిగిపోతూ ఉంటుందండి. ఎప్పుడు చూసినా సెల్స్ పట్టుకుని ఉంటారు కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అందు గురించి అనమాట. ఇంకా వీళ్ళకైతే హోంవర్క్స్ అయితే ఇచ్చారండి. అవి అప్పుడప్పుడు చేసుకుంటూ మధ్యాహ్నం అయితే ఇంక బయటికి రావట్లేదు అనమాట ఎండ ఎక్కువ ఉండడం వల్ల. ఇంక ఈవినింగ్ టైం అనమాట. ఇట్లాగా 5 ఆ టైంకి అయితే బయటకు వచ్చేస్తున్నాం అనమాట. అందరు కలిసి బయటకు వచ్చేసి ఇట్లా మేమైతే చైర్స్ వేసుకుని బయట కూర్చుంటున్నాం, అమ్మ నేను నాన్నగారు. ఇంకా పిల్లలైతే ఇట్లా బయట ఆడుకుంటూ ఉంటే మేము చూస్తూ ఉంటాం అనమాట వాళ్ళనైతేను. ఇంకా మా పాపనైతే ఇట్లా రౌండ్స్ వేసి వచ్చామని అనమాట. కాస్తంత యాక్టివ్గా ఉంటారు పిల్లలు అని చెప్పేసి. ఇంకా వెనకాల మా మేనల్లుడు కూడా వెనకాల తిరుగుతూ ఉంటాడనమాట మా అమ్మాయికి తోకలాగా. సో అందు గురించి అనమాట. ఇంకా హ్యాపీగా నేను మా నాన్నగారు మా మమ్మీ ఇంకా ఇట్లా బయటకు వచ్చి ఇంకా పక్క నుంచి అయితే చెప్పాను కదండి గ్రౌండ్లో ఇంకా పిల్లల హడావిడైతే వాళ్ళు గోల గొడవ ఇంకా మరి చెప్పక్కర్లేదు కదా, ఇంకా ఎలా ఉంటుందో సెలవులే కదా, ఇంకా వాళ్ళ హ్యాపీనెస్లో వాళ్ళు ఉంటూ ఉంటారు కాబట్టి కొన్ని రోజులే కదా అందు గురించి అనమాట. ఇవన్నీ చూస్తూ కాసంత మంచి క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలా బయట కూర్చోవడానికి అయితే టైం అంటూ ఉంటుందండి. ఒక 5 to 6 లోపల మాత్రమే కూర్చోగలమాట. ఎందుకంటే ఇంకా 6 దాటిన తర్వాత నుంచి అయితే దోమలు విపరీతంగా అయితే వచ్చేస్తూ ఉంటాయండి. కాకినాడలో అయితే దోమలు బాగా ఎక్కువ అనమాట. ఇంకా నా చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఇలాగే ఉందన్నమాట, అస్సలు మార్పు అనేది లేదు. దోమలు అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉంటూ ఉంటాయి కాకినాడలో అయితేను. సో అందు గురించి అనమాట. ఇంకా ఒక దోమ కానీ కుట్టిందనుకోండి ఇంజక్షన్ లెక్క అనమాట, అంత సెలుపు అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అందు గురించి ఇంకా 6 టైం దాటిందా లోపల పరిగెట్టేస్తూ ఉంటాం అనమాట. సో అప్పటి వరకు కూడా ఇట్లా హ్యాపీగా కూర్చోవచ్చు, ఇట్లా ఎక్కడికైనా తిరిగి రావచ్చు అనమాట. ఇంకా తర్వాత ఇంకా అందు గురించే మా నాన్నగారు అయితే మెష్ డోర్స్ కూడా వేయించేసుకున్నారు. ఇంకా లోపలికి దోమలు అనేవి రాకుండా ఉండేందుకు అనమాట. మనం ఒకవేళ లోపల డోర్ తీసుకున్నా సరే సేఫ్టీకి బయట మెష్ డోర్స్ అనేవి ఉంటాయి కదా. ఇంక వీళ్ళు చూసారా ఇట్లా రౌండ్స్ వేస్తూనే ఆటలాడుకుంటూ వస్తున్నారనమాట. ఇంకా ఈవినింగ్ టైం అయ్యేటప్పటికి మా నాన్నగారు ఇక్కడ గాను మొక్క అయితే ఉంది కదండి, దీన్ని కంపల్సరీ పాపం రోజు కూడా ఒక 4 బకెట్లు వాటర్ అనేది పోసేస్తూ ఉంటారనమాట. ఈ మొక్క అయితే మంచిగా నీడిస్తూ ఉంటుందన్నమాట. బయట ఎవరు వచ్చినా సరేనండి, బయట రోడ్డు పోయే వాళ్ళు ఎవరైనా సరే ఈ మొక్క దగ్గర ఆగుతూ ఉంటారనమాట. అట్లాగే బళ్ళు అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ బళ్ళు అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ మావి కదనమాట. పక్క వాళ్ళవి ఎదురు వాళ్ళు వాళ్ళందరివి కూడా ఇక్కడే పెట్టుకుంటూ ఉంటారనమాట. మంచి నీడైతే ఇస్తూ ఉంటుందన్నమాట. అందు గురించి కంపల్సరీ మా నాన్నగారు ఇట్లా పాపం 4 బకెట్ల నీళ్ళు అయితే రోజు పోసేస్తూ ఉంటారనమాట. చిన్నప్పటి నుంచి కూడా దీన్ని ఇట్లాగే పోషించుకుంటూ వచ్చారన్నమాట. మొక్క అయితే వేరే మొక్కలైతే ఒక మొక్క కూడా కనిపించదండి మా అమ్మగారి ఇంట్లో. అసలు మెయింటైన్ చేయడం అంటే చేయలేరనమాట మా అమ్మగారు అయితే, అందు గురించి అనమాట. ఇంకా గాను మొక్క అయితే కంపల్సరీ ఉంటే ఇంటికి కూడా నీడగా ఉంటుంది కదా, సో అందు గురించి అనమాట ఈ గాను మొక్క అయితే పెట్టుకుని ఇలా పెంచుకుని వస్తున్నారనమాట. ఇంకా వెదర్ గురించి చెప్పేదే ఉంది, రకరకాల షేడ్స్ అయితే కనిపిస్తూ ఉంటున్నాయి కదండి మనకి అయితే. ప్రతిరోజు కూడా ఒక 4 రోజులు అయితే మంచిగా ఎండగాస్తుంది, ఇంకో 4 రోజులు అయితే మంచిగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మొత్తం చేంజ్ అయిపోయి భలే హాయిగా అనిపించింది అనమాట, చల్లగా గాలి ఇవన్నీ కూడా అనమాట. ఇంకా బయటకు వచ్చేసేటప్పటికి ఇక్కడ మేకలు కనిపిస్తున్నాయి కదండి, ఇవైతే ఫైటింగ్ మొదలుపెట్టినాయి అనమాట. అవి కూడా మీకు చూపించేస్తాను చూడండి, భలే సరదాగా అయితే ఉందండి. ఇంకా మనకి most peaceful place of the world అయితే అమ్మ దగ్గరే కదా, అంటే ఆడపిల్లకి పుట్టింట్లోనే కదండి స్వేచ్ఛ శాంతి అన్నీ కూడా కలిగేది. అమ్మ ఉంటే చాలండి, ఇంకా మన లైఫ్లో అది ఒకటే చాలు అనిపించేస్తుంది అనమాట. అమ్మ దగ్గర పుట్టింట్లో మాత్రమే ఉంటుందండి ఆనందం, అద్భుతం రెండూ కూడాను. మన స్ట్రెస్ని హీల్ చేసే పవర్ అంతా కూడా అమ్మనే అనమాట. ఏజ్ అయితే మాత్రం ఏంటంటే మనకు కావాల్సింది మన దగ్గర ఉండాల్సింది అమ్మనే కదా. సో ఇదండి, ఇంకా అమ్మ దగ్గర ఉంటే మాత్రం ఇంకా చెప్పలేనమాట, ఆనందం అయితే వేరేగా ఉంటుంది కదా మనందరికీ కూడాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు జూన్ అయితే వచ్చేసింది కదండి, మనకు తెలియకుండానే మే అయితే ఇంకా వెళ్ళిపోయి జూన్ అయితే ప్రజెంట్ నడుస్తుంది కదండి. కాబట్టి జూన్ అయితే మనందరికీ మంచి హ్యాపీనెస్ తీసుకురావాలని, అలాగే మంచి బ్రైట్నెస్ తీసుకురావాలని మొత్తం అందరికీ కూడా కోరుకుంటున్నాను అనమాట నేనైతేను. హోమ్ మేకర్స్ లైఫ్ అనేది చాలా ఈజీ అని చెప్పేసి చూసిన ప్రతి ఒక్కరు అనుకుంటారండి, కానీ అది మామూలు విషయం కాదు కదా. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరిని కేర్ తీసుకోవడం, అట్లాగే ప్రతి విషయాన్ని కంట్రోల్ చేయడం అనేది చాలా టఫ్ జాబ్ చేయడం అని చెప్పచ్చండి. మనకంటూ కొన్ని మూమెంట్స్ ఉంటాయి కదండి, కొన్ని డేస్ కూడా ఉంటాయన్నమాట. అవి చాలా ఇంపార్టెంట్ అండి. లేదంటే మన ఇన్నర్ పీస్ కానీ మన ఇన్నర్ మైండ్ కానీ కొన్ని కొన్నిసార్లు అయితే బర్స్ట్ అవ్వక తప్పదనమాట. కాబట్టి ఎప్పుడు ఏ సిచ్యువేషన్ బట్టి అట్లా మనం మోల్డ్ అవుతూ లైఫ్లో ఒక బ్రేక్ అనేది ఉంటూ ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడాను. సో అలా మన ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు కూడా ప్రయారిటీ ఇస్తూనే మనం స్పెండ్ చేసే కొన్ని హ్యాపీ టైమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి, అవి అనేది మన రిలేషన్షిప్లో మంచి స్ట్రాంగ్ బాండ్ అనేది బిల్డప్ అవ్వడానికి ఇవన్నీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటాయన్నమాట. సో సెల్ఫ్ కేర్ అనేది అవసరం అండి. అలాగే మనం ఎక్కడున్నా సరే మన చుట్టుపక్కల ఉన్న వారితో మంచి టైం అనేది స్పెండ్ చేసి చూడండి ఒక్కసారి, ఆ రిలాక్సేషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ మీకు మల్లె మొగ్గలు కనిపిస్తున్నాయి కదండి, ఇవి వచ్చేసి పందిరి మల్లె అనమాట. ఇంకా మా ఆడపడుచు గారింటికి అయితే వెళ్ళామండి మొన్న 4 రోజుల ముందు అయితే, అక్కడి నుంచి తీసుకొచ్చిన పూలు అనమాట. ఇంకా సెలవులు కదా, మా పాపనే అక్కడ 4 రోజులు అక్కడ ఉంటుందని చెప్పేసి తనైతే దింపడానికి వెళ్ళామన్నమాట. మా వారు నేను కూడా వచ్చేటప్పుడు వారి ఇంట్లో నన్ను పందిరి మల్లె అయితే మొగ్గలు ఇచ్చారనమాట మా ఆడపడుచు గారు. ఇంకా వాటిని అయితే ఇప్పుడు చక్కగా ఇట్లా చేతిమాల అయితే కట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకో పక్క నుంచి అయితే టీ పెట్టేసుకుని ఇంకా అది మంచిగా సిప్ చేస్తూ ఇంకో పక్క నుంచి ఇట్లా మంచి స్మెల్ అండి, నిజంగా మంచి కాంబినేషన్ అనమాట. ఒక పక్క నుంచి మల్లెపూలు కట్టుకుంటూ ఒక పక్క నుంచి టీ తాగుతూ ఉంటే అబ్బా నిజంగా సూపర్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇట్లాగైతే ఒక మాల అయితే కట్టాను. ఇంకా పందిరి మల్లె అయితే మీలో ఎంతమందికి తెలుసు చెప్పండి. ఇది చూడండి ఎంత అందంగా ఉంది, 3 మొగ్గలు ఉన్నా సరే అందం అయితే ఇంకా నిజంగా చెప్పలేం కదా, అంత బాగుంది కదా చూడటానికి అయితే ఇది.
ఇంకా ఇవన్నీ కూడా నేచర్లో కొన్ని రకాల అద్భుతాలు అనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్నవి అయినా సరే ఎంత ఆనందం తీసుకొస్తాయండి మనకైతేను. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఇట్లా దారం అయితే దగ్గర పెట్టేసుకున్నాను. దగ్గర పెట్టేసుకుని ఇట్లా మంచిగా మొగ్గలన్నీ కూడా కట్టుకుంటూ వస్తున్నాను అనమాట. నెమ్మదిగా ఒక మాల అయితే కట్టేసాను. ఇంకా రెండో మాల అయితే ఇప్పుడు కడుతూ ఉన్నాను అనమాట. మీలో ఎంతమందికి వచ్చండి ఇలా మాల కట్టడం అనేది? అలాగే చేతిమాల కాలుమాల అంటారు కదా, నాకైతే కాలుమాల ఇష్టం అనమాట. ఇంకా నేను దాన్ని ఇలా చేతికి పెట్టేసుకుని మాల అయితే కట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకో పక్క నుంచి అమ్మ అయితే గిన్నెలో కొన్ని మామిడి పళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అవి పండిపోయినవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉందన్నమాట. అట్లాగే కాయగూరలు ఇవన్నీ కూడా ఏవో ఫ్రిడ్జ్లో కొన్ని పండ్లు ఉంటే అవన్నీ చేసుకుంటుంది అనమాట. ఇంక తనతో కబుర్లు చెప్పుకుంటూ ఇలా మాల అయితే కట్టేసుకుని వచ్చేస్తున్నాను నేను. ఇంకో పక్క నుంచి చూసారా, మంచిగా రెస్ట్ అయితే తీసుకుంటున్నానండి. ఇంకా సమ్మర్ సెలవులు అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. నేను హ్యాపీగా తింటున్నాను, మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట. ఇట్లా అయితే గడుస్తూ వస్తుందన్నమాట. ఇక్కడ చూసారా, చేపల కర్రీ, చేపల ఫ్రై రెండు కూడా రెడీ అయిపోయినాయి అనమాట.
చాలా పాజిటివ్ ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుందండి. ఇట్లా మన చుట్టూరు ఉన్న అట్మాస్ఫియర్ ఒకసారి మారుతూ ఉంటుంది కాబట్టి ఆ చేంజ్ వల్ల చాలా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఇదే విధంగా రాజమండ్రిలో ఉండడానికి అయితే అస్సలు కుదరదండి. నాకు బయటికి వెళ్ళడానికి కూడా అవ్వదన్నమాట. తొందరగా ఒక టైం అంటూ కుదరదనమాట. ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు అనమాట ఇట్లా పిల్లలు కూడా ఖాళీగా ఫ్రీగా టైం అనేది ఉంటుంది కదండి. సో అందు గురించి అనమాట ఇట్లా మా మేనల్లుడు మా పాపతో ఇట్లా బయటకు వెళ్ళి రావడం కానీ వాళ్ళతోటి నా ఫ్యామిలీతో చక్కగా టైం స్పెండ్ చేయడం అనేది కూడా చాలా మంచి ఫీలింగ్ అనమాట ఇదంతా కూడా. ఇలా కొన్ని బట్టలు ఇచ్చుకొని ఇంకా బయట ఆరబెడతామని చెప్పేసి మేడపైకి వచ్చేసాను అనమాట. నిజంగా ఇండివిజువల్ హౌసెస్ వల్ల మనకైతే ఏ ప్రాబ్లం ఉండదండి. మన ఇష్టం వచ్చినట్టు మనమైతే మన ఇంట్లో ఉండొచ్చు అనమాట. ఇంకా పక్కన వాళ్ళతో కానీ ఇలా పైన వాళ్ళతో కానీ ఎదురు వాళ్ళతో కానీ ఏ సంబంధం కూడా ఉండదనమాట. హ్యాపీగా మన లైఫ్ మనతోటే ఉంటుందన్నమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు ఎవరితో కూడాను. ముఖ్యంగా మన ప్రైవసీకి అయితే ఎటువంటి సమస్య ఉండదనమాట. ఎవరితో ఎటువంటి
డిస్టర్బెన్సెస్ అనేవి అసలు ఉండవు.
ఇంకా ఈ ఏరియా వచ్చేసి మనకి రాజమండ్రి సామర్లకోట మధ్యలో ఉంటుందండి. అక్కడ మీ కార్లు ఇవన్నీ కనిపిస్తున్నాయి, అదే అసలైన రోడ్డు అనమాట. అక్కడి నుంచి అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. మా ఇల్లు ఇవన్నీ కూడాను ఆ రోడ్డు మీద నుంచి.
ఈ ప్లే గ్రౌండ్ అంతా కూడా ఒకప్పుడు పొలాలేనండి. మా అమ్మగారి ఇంట్లో వచ్చిన కొత్తలో చుట్టుపక్కల అన్నీ కూడా పొలాలు పచ్చగా కనిపిస్తూ ఉండేవన్నమాట. తర్వాత ఏం చేశారంటే ఇవన్నీ కూడా ఇప్పుడు స్థలాల కింద చేసేసి వాటిని ఇప్పుడు అమ్మడం మొదలుపెట్టారనమాట. సో అవన్నీ కూడా ఇప్పుడు ఇల్లు కట్టుకోవడం ఇవన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఇది ఫ్రెండ్స్ మా పుట్టింట్లో కహానీ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటా. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. బాయ్.